అమ్మతోడు, సోనియమ్మ తోడు, రాహుల్ గాంధీ తోడు, ప్రియాంక గాంధీ తోడు. రాలే. ఇక పెద్ద మనిషి ఖార్గే గారు విడిచిపెడదాం, బాగుండదు. కానీ మీ అందరికి నాలుగు వేలు పెన్షన్ పడ్డదట కదా, పడలేదా? నిజంగానా? మీ ఇంట్లో మీ అత్తలకు పడలే నాలుగు వేలు? మరి కోడలకు రెండు వేల ఐదు వందలు? ఏ మీరు బాగా హుషారున్నారు. కానీ పడ్డది పడ్డది. కానీ ఏంది మీరు అబ్బా ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఆయన కేటీఆర్ అన్న ఏమన్నా అప్పు అడుగుతాడేమో అనుకుని అట్లా ఉల్టా అబద్ధం చెప్తారు. కరెక్టేనా? పడ్డాయి కదా, ఈ ఎన్కోళ్ళకు పడ్డాయట. పడ్డలే. సత్యన్న సత్యన్న ఏలే, నేను రేవంత్ అన్నది ఏలే, కట్నం పెట్టలే. ఇక ఇక మీరు ఎట్లున్నారంటే, ఎంత హుషారున్నారంటే భూపాలపల్లి వాళ్ళు ఇక తులం బంగారం కూడా రాలేదంటారేమో. నిజంగా రాలేదా? అమ్మతోడు, సోనియమ్మ తోడు, రాహుల్ గాంధీ తోడు, ప్రియాంక గాంధీ తోడు. రాలే. ఇక పెద్ద మనిషి ఖార్గే గారు విడిచిపెడదాం, బాగుండదు. కానీ కాదు, వీళ్ళే చెప్పిరు కదా, వీళ్ళే చెప్పిర్రు కదా రెండేళ్ల కిందట రమణారెడ్డి నన్ను ఓడించేటందుకు చిలక పలుకులు పలికిర్రు కదా, బాండ్ పేపర్ల మీద రాసి గ్యారంటీ కార్డులు ఇంటింటికి వంచి, అక్కా నీకు రెండు వేల ఐదు వందలు, చెల్లే నీకు రెండు వేల ఐదు వందలు, డిసెంబర్కి వెళ్ళే ఇస్తా, ముసలోళ్ళకు నాలుగు వేలు, అత్తలకు నాలుగు వేలు, కోడళ్లకు పడ్డాయా? మరి నిజంగా పడలేదా? ఈరోజు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు రైతు బంధు పడ్డదా? రైతు బంధు వచ్చిందా? స్కూటీ వచ్చిందా? వెనకకోళ్ళు చెప్తలేరు. విద్యా భరోసా కార్డు వచ్చిందా? మీ ఎమ్మెల్యే కినవాడాల క్యాంప్ ఆఫీసర్ విద్యా భరోసా కార్డు వచ్చిందా? ఐదు లక్షల కార్డు వచ్చిందా? రైతు బంధు వచ్చిందా? సింగరేణి కార్మికులకు వారసత్వ ఉద్యోగాలు వచ్చినాయా? బతుకమ్మ చీర వచ్చిందా? కేసీఆర్ కిట్టు వచ్చిందా? మనకు సోయి వచ్చిందా? పక్క వచ్చిందా? మరి చూద్దాం వచ్చిందా లేదా. నేను మజాక్ చేస్తున్నా, మీరు వేరే అనుకోకూడదు. సోయి వచ్చిందా అని ఉత్తగానే అంటున్నా. ఎందుకంటే ఇన్ని రకాల లంగమాటలు చెప్పి మంచిగా బంగారం అసలు రమణను ఓడించేందుకు తులం బంగారం అని అబద్ధాలు చెప్పి ఎంత మంచిగా గ్లామరస్ ఉన్నాడు మీ అన్న, ఉన్నాడు. ఈయన ఓడి ఈయన ఓడించేందుకు నల్లముఖ పోని తెచ్చి తీసుకొచ్చి అబద్ధాలు ఆడి అబద్ధాలు ఆడి అడ్డమైన కథలు చెప్పి ఈయన రేవంత్ అన్న ఇద్దరు వచ్చి మస్తుగా నరికిండ్రు. ఇక నరకుడు అంటే భూపాలకెళ్ళి మొదలు భూపాలపల్లికి వెళ్ళి మొదలు పెడితే పరకాల దాకా నరికిండ్రు. ఓ ఇది చేస్తాం, అది చేస్తాం, పొడి చేస్తాం ఇన్ని చెప్పి నిన్న వచ్చిండు. మళ్ళా ఎవరు వచ్చిండు నిన్న? ఆయన పేరు అనుముల రేవంత్ రెడ్డి కాదు, లాగుల తొండల రెడ్డి.
ఎందుకంటే ఆయనకు వేరే శాతం అయితే లేవు. నువ్వు గట్టిగా అడిగినావు అనుకో, ఏమాయిరా బాయ్ రైతు బంధు మరి ఫిబ్రవరి తొమ్మిది తారీఖు వచ్చిందంటే నీ లాగుల తొండలు ఇడిచి పెడతా అంట. ఏమాయ మరి తులం బంగారం ఏమాయంటే నీ కుట్లు వీకి గోటీలా ఆడతా. ఏమాయరా అయ్యా మరి రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఏం సంగతి అంటే నీ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా. ఎవడన్నా ముఖ్యమంత్రిని చూసినా మాకు ఇస్తా?